ఏయ్, ఇంట్లో ఏం చేస్తున్నావు? గా బల్ల మీద గంజుంది తేరాదు. పోగుడ్డలు పెడదామంటేనేమో ముసురు పెట్టే తట్టుంది. కైకిలో వెళ్తే అట్టే కైకిల మీద పడుతుంది. ఎట్లాగో ఆకాశ పండగ రానే బట్టి ఇక ఆ పని కంటే ఈ పని పెట్టుకుంది నా ఏం కాదా. అప్పాలన్న ఎత్తా. ఓ మనిషి, పిండి పట్టించుకురావా? అప్పాలు చేసుకోవా దాను, అందరు చేసుకుంటారు.
అదేందే చేనుకాడికి పోవాలంటే మూకుడు దోముతున్నవేందే?
ఆ అప్పాలు చేయాలంటే మూకుడు తోమకుంటే నిన్ను తోమంటావా?
ఇదేందే ఏమో చిత్రం మాట్లాడబడుతుంది.
ఆ ఇళ్ళ చిత్రం ఏముందయ్యా, ఆకాశ పండుగ వస్తుంది, అప్పాలు చేసుకోవద్దా? అందుకే మూకుడు తోముతన్నా. సరే కానీ ఇక స్టీల్ డబ్బాల బియ్యం ఉన్నాయి, పిండి పట్టించుకురా, అప్పాలు చేసుకుందాం.
ఆగో నువ్వేం మనిషివే, చేనుకాడ పని ఉందంటే అప్పాలు చేసుకుంటా కూర్చుంటా అంటావు.
ఏంది చేస్తే తినవా? ఓ నీళ్ళు పోసుకున్నా తీరు బాగానే పుల్ల కోరుతావు కదా, నాకు అప్పాలు కావాలి, గారెలు కావాలి, సకినాలు కావాలి అని. ఇప్పుడు చేస్తే ఏమైతుంది, పండగేనా? పట్టించుకురా పోనాడు, జల్లే లేదా ఎంత ఒక కిలో రెండు కిలోలు అని పట్టించుకురా, ఎక్కువ ఏమద్దు.
మరి కైకిలోలను పిలితివి గానే,
ఏ వాళ్ళు రానన్నారు. అయినా మబ్బు పడుతుంది, ఇరుగా ముసురు పెట్టే తట్టుంది. అలా పిలిచిన లాభం ఏముంది చెప్పు. అయితే కనుక ఇంత నన్ను ఒర్రియకు, పండగ కదా, పిండి పట్టుకురా పో. ఏం ఒర్రిచ్చేదే ఒర్రిస్తాడు అబ్బా నీ బాంచను.
మరి అప్పాలు మొదలు పెట్టాక వాన కొడితే ఎట్లనే మళ్ళా?
దేవుడా, దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? నేను పొయ్యి కాడ రేకుల కింద కూర్చొని చేస్తా, ఇదేమో కంచుట్లా కాలుతాయి, అదేమో బురదలు ఎవడు ఉంటాడు. నాడు చెప్పిన పని చేయరా మొగడా అంటే ఓటంటే ఓటంటాడు. అబ్బా నీ బాంచను ఏందో ఏమో నీ కథ కాలిపోను పో. అరే జల్ది ఓవా స్వామి, గిన్నె కాడ ఎంత లైన్ ఉందో ఏమో పో.
నీతో నాకు పెద్ద గండమే ఉందే, నీతో పెద్ద గండమే ఉందే నాకు.
దేవుడా, గీ అప్పాలు చేసినా ఒక్కదానితో అవుతుందా? కాదు. గా మౌనికనన్నా రమ్మనాలే. పొల్లకు ఫోన్ చేస్తే కలుస్తనే లేదు. మా ఆయన గిన్నె కానీ చచ్చిన తర్వాత ఒక అడుగు పోయి రమ్మంట, మరి ఆ పిల్లని రమ్మని పొమ్మని.
అబ్బబ్బబ్బా, ఏం ఆడోళ్ళు ఉన్నారు. ఆ గిర్ని కాడ నిగలనే నిగలనిత్తలేరు. లైన్ కట్టిర్రు, నాదంటే నాది, నాదంటే నాది. అబ్బో, ఇంకోసారి ఆ గిర్ని కాడికే పోవద్దు.
గిన్నె కాడికే పోవద్దంటున్నావు, నిన్నెవడు కొట్టిండాడా?
నన్ను కొట్టుడా? నన్ను కొట్టే మొగోడు ఈ ఊళ్ళోనే లేడే.
అంటే ఆడోళ్ళు కొట్టిర్రా?
ఆడోళ్ళ? ఆడోళ్ళు కొట్టుడు కాదు, కొట్టినంత పని చేసిర్రు.
ఎవరేమన్నారు నిన్నాడా?
ఇవ్వలేమనలేదే, అందరూ లైన్ కోతుండి నాది పట్టు నాది పట్టు నాది పట్టు అంటుర్రు.
అయ్యో నువ్వు నీది పట్టమనలేదా మరి?
ఏందే పట్టుమనేది?
పిండి నువ్వేమనుకున్నావు?
పిండేనే.
సరే కానీ కళ్యాణ్ మాకు ఇగో తెచ్చిన సాలతట్లేదు, ఇంకో తీర్చుకరా పో.
నీ అవ్వ, ఈ పొయ్యి కాడ పనులు చెప్పకే నాకు.
మాసాలు పో, పోయి పోయి వచ్చి వస్తావు కదా, రాపో తాత, పొయ్యి కాడ అంగ పెడతా నిన్ను ఇక్కడ. ఏమనుకుంటాను? ఏది ఏది నొయ్యని ఇంత కూడా మనిషికి తింటావు బొత్తాయింది తిన్నట్టు.
ఇలా నా పిల్లాన్ని బజ్జీలు చేయమనాలి. ఇగోయే కళ్యామాకు.
తెచ్చినావా? అయితే కనుక పోయి అంటే పెట్టిగా.
ఏంది పొయ్యి అంటు పెట్టుడా? గింత పెద్ద మొగోన్ని పొయ్యి అంటు పెట్టమంటావే? ఊళ్ళో నా ఇజ్జత ఏం కావాలే? నేను అటు పెట్ట.
అబ్బో మొగోడు ఇక వలిగిపోతాను కానీ పో, పోయి గా మౌనిక రమ్మని పో, సీన్ పేర్లాన్ని. నా ఒక్కదానితోటి కాదు అన్నాడు, నేను మా అంట పెట్టుకుంటా.
తీసుక తీసుకొత్తది.
పో. ఇగో నువ్వు పొయ్యి అంటు పెట్టేటప్పుడు మూడాలు పెట్టకు, పని కొసలేదు మన్నెలేదు పో. ఏమైనా మూతి ముడుచుకుంటాడు మూడాలు పెట్టుకుంటా ఎత్తే. అనుకున్నట్టే చినుకులు కూడా వస్తాను. కైకిల్లలో పెడితే ఎంత మోసం అవు. అబ్బా ఎక్కడెక్కడ చిల్తాను అంగడి అంగడికి. గ్రైండర్ పడదామంటదేమో కరెంట్ లేకపోయే. ఈ దంచడేమో దంచుతా అటోటి ఇటోటి చిల్ల పట్టే కంట్లో పడతాను. అబ్బా పంచన్ మండు తన్నాయి కండ్లు.
ఈయనేంది గా మౌనిక దగ్గరికి పోయిరా పొమ్మంటే అటే ముట్టులేండు, జాడలేడు పత్తలేడు. ఒక్కరికి ఎంతకని చేయాలి?
వదినే, గీ వదినే మస్తు మంచిది. అగో ఏడున్నది కనబడతలేదు. ఓ గాడున్నవా? ఇంకా మొగుడు మంచోడైతే ఆగకనే పోవు, ఎర్రగా బుర్రగా ఉన్నారని ఇంతలుగా పెట్టింది కాదు.
పెళ్ళాన్ని రమ్మంటే మొగడత్తాండు. ఈయనేమొత్తాడు గీడ చెప్పాలి.
అగ వదినే, అప్పాలు ఊరికి మొదగాలే మొదలు పెట్టినావు కదా.
అయ్యో ఎప్పుడు ఎత్తందో పిల్లగా, ఆల పదాలు వేసుకుంటే మనకే పని తీరుతుంది. అయితే కానీ పెళ్ళాన్ని రమ్మంటే నువ్వు వచ్చినవేంది?
ఎవరైతే ఏంది వదినే, నేను మంచిగా వస్తానా?
నీ ఒత్తుడు గత్తర్ రాను, ఏం ఒత్తుతావు?
అదే వదినే, ముద్దలు ముద్దలు అంటున్నా.
అయ్యో ముద్దల, ఏ నీ పెళ్ళం వస్తుందా అట్లా నువ్వు వచ్చినావు?
ఆషాఢం కదా వదినే, అత్త ముఖం కోడలు చూడద్దట. అవగారు వచ్చి తోలుకొని పోయిర్రు. ఇక ఏం చేయాలి? అన్న వచ్చిండు, అప్పాలు చేస్తుంది వదినే, మౌనిక లేదా అని అడిగిండు. ఇక అదేమో అవ్వగారింటికాయ. ఇక నేనేం చేయాలి? నేనన్ను ఇంత వదినకు సాయం చేస్తాను ఇటు వచ్చిన మనసున పడ్డకు. ఈ నెల రోజులు ఎట్లా గడుతుందో ఏమో వదినే, ఏం మనసున పడతలేదు. తింటే తిన ముద్ద అయితే లేదు, పంట నిద్ర పడతలేదు. నువ్వు అప్పాలు చేస్తున్నావు అని అన్న వచ్చిండు, మౌనిక ఉన్నదా అని. ఇక అదేమో అవ్వగారింటికాయ. ఇక నేనన్న వదినకి ఇంత సాయం చేస్తాను వచ్చిన వదినే.
అయ్యో అవునా, ఎంత పెద్ద కట్టం వచ్చే పిల్లగా నీకు?
అయితే కానీ నన్ను విసుకుమంటావా వదినే?
ఏంది విసికేది?
పిండి వదినే, పిండి.
ఆ మొత్తం విసికిన పిండి కానీ ముద్దలు చేయు,
సరే ఈ వదినే.
చేతులు పడకపోవు.
అయ్యో మా కచ్చుకున్నది ఇంటికాన్నే.
ఏమో అయితే కానీ మీ అన్నయ్య ఏంటి రాలేదా నేను బడి?
ఏమో వదినే, మీ ఇంటి గలమదాకా వచ్చిండు, మళ్ళీ ఫోన్ మాట్లాడుకుంటే ఎటో పోయిండు.
ఈయనకు ఫోన్ వస్తే సోయే ఉండదు, ఆ ఫోన్కే ఎరక ఆయనకే ఎరక. గట్లనే ఫోన్ మాట్లాడుకుంటా మొన్న పోయి కష్ట అమ్మాని పట్టుకుంటు పిల్లగా, ఆయనతో శాఖత నేను పోయి గుంజుకొచ్చిన. ఏది సోయి ఉండదు మన ఉండదు, అందరు మొత్తుకున్నారు ఓ పిల్లగా ఇడు ఇడు అంటే అది గిన్నె గిట్లనే గిట్ల. ఏం చేయాలి?
సరే గాని వదినే, ఇవాళ ఏమేమి అప్పాలు చేస్తున్నావు? ఉత్త గ్యారప్పాలేనా ఇంకేమైనా చేస్తున్నావా?
ఆ ఈ అప్పాలయ్యేసరికి నా నడుము టింగమని తట్టుంది, ఇంకేం చేయాలి పిల్లగా?
గీ అప్పాలకే నడుము టింగుమంటే ఇంకా చేనుల పని ఏం చేస్తావు, ఇంట్లో పని ఏం చేస్తావు వదినే?
అబ్బో నీకైతే నోటితోలా బాగుంది పిల్లగా, నోట్లోనే ఉన్నాయి మాటలు మీదనే. ఓ పిల్లగా ఇంకా పోయేంటి పెట్టరాదు, కొద్దిగా పుణ్యం ఉంటుంది.
నీ అన్ని తడిసినాయి అంటుకుంటే వదినే,
ఏంది పిల్లగా
కట్టెలు వదినే.
మా అంటుకుంటాయి పెట్టు. ఓ పిల్లగా ఆ గడునే చురుగ్గా కట్టెలు తీసుకో, అవి మంచిగా ఉన్నాయి చెక్కలు తీసి పెట్టు అందులో, మంచిగా మాడుతాయి తడవలేదని.
పిల్లగాడు పనిమంతుడే, పెళ్ళానికి ఏమి నయించట్లేడు.
కళ్ళన్నీ మండుతాయి.
దగ్గత్తందా?
ఆ అట్లనే వాన మొగులు కూడా వచ్చేటట్టుంది వదినే. వాన కొడితే మళ్ళీ ఎక్కడ కాకుండా అవుతుంది.
ఆ గందుకే అంటలే నా బిరబిర చేద్దామని.
మొగులు అవుతుంది, వాన కూడా వచ్చేటట్టుంది.
అవును
అంటుకుంటలేదు కదా ఇది.
అంటుకుంటే అయ్యో మంచిగా పెట్టరాదు.
నేను మంచిగానే పెడతాన్నా, కాకుండా మంచిగా పెడతారు ఎవరన్నా కానీ.
దగ్గత్తందా?
ఆ కళ్ళన్నీ మండుతాన్ని, దగ్గులేస్తుంది. ఇలా మొగులైంది కానీ వాన కొట్టేటట్టే ఉంది.
అవును అందుకే కదా బిరబిర చేసుకుందామంటన్నా.
ఆ ఊరుకురాట పెళ్లి ఊరంతా రారని ఊరికి మొదగాలే మొదలు పెట్టబడుతుంది. చేయపోదు రేపో మాపో అనంగా అంటే తప్పు కానీ
అబ్బో పిల్లని మాటలు బాగానే వస్తుంది, నోటి నిండా మాటలే. ఎప్పుడెప్పుడు అందనా అని ఎదురు చూసినట్టు ఉన్నదబ్బా బాగా.
ఏం పడిపోయింది వదినే, రేపో మాపో ఏ పడుతుంది అక్కడ పడ్డట్టు ఇప్పుడే మొదలు పెడుతుంది.
ఓ పిల్లగా నీకేమైనా వస్తుంది? నిన్ను ఎవరు రమ్మని నేను రమ్మన్నా? నీ పెళ్ళాన్ని రమ్మన్నా? ఊక్కుంటూ ఊక్కుంటా టింగురంగా నువ్వు వచ్చినావు. ఇంకా మాట్లాడతాను నా ఇంటికి వచ్చినాన్ని. పోయింటి పెట్టేటప్పుడు మూడాలు పెట్టకు, ఏడిచినట్టు అవుతుంది ఏమైనా. ఇలా కొసెళ్తుందా పని గట్ల వేస్తాను నువ్వు.
అయ్యో పాపం పోద్ది అని నేనత్తే నన్నే అనబడుతుంది వదినే. ఇక ఇసుంటాడు దాన్ని పోయి చల్లగుండా అస్సలు అంటుకుంటలేదు. కట్టెలు మంచిగానే ఎండిపోయినాయి, పచ్చి తెచ్చినా ఎండి పెట్టినా కానీ కట్టినాము.
ఈ దిక్కుమాలోడు ఏడవేయండు, జాడలేడు పత్తలేడు. అత్త అప్పాలన్న కాల్చేది, ఆయన గులుక్కుంటా పోయి అంట పెట్టవట్టే.
నీ మొగడేడున్నాడు, తాళ్ళల్లో పడ్డాడు కావచ్చు. ఏమున్నా మంది మీద ఆశపడతావు వదినే, ఎన్నొద్దులు ఆశపడతావు?
ఏయ్ బల్బ్ మాటలు బాగా వస్తానే నీకు, ఏం మాట్లాడతావు? మాటకు అర్థలే పడతలేదు, ఈ మాటలకు గత్తారాను.
అయ్యో వదినే అటినా తప్పు పట్టుకోబడుతుంది.
మరి చూస్తాను అప్ప నుంచి వచ్చిన చూస్తాను, ఏం మాట్లాడతాను నువ్వు? అన్ని అపర్ధాల మాటలే ఉన్నాయి, నీ చక్కగా ఏది లేదు. అంకర్ తింకర నువ్వు కూడా గట్నే ఉన్నావు ఏంది ఆడికి ఈడికి?
ఒక నీదైతే అంత చక్కగానే అవ్వ. నేనేమన్నా వదినే?
ఓ మనిషి నువ్వు ఇంతసేపు ఏడమైనా బాగా చూసినావు గాని.
నేనెటువేనే ఊళ్ళో కొంచెం పని ఉంటే చూసుకొని వచ్చిన.
అబ్బో నీ పని వాళ్ళుగా నువ్వు ఏడిపోయినా మా ఎరికే, నువ్వు తాళాల్లో పోలేదా?
నీకు తాళాలు పోయినా ఏమని చెప్పిర్రే?
ఇంకెవరు చెప్తారు? ఇంకా సీన్ చెప్పిండు.
అరే సీనా, నీకు ఉండేకాడ ఉండబుద్ధి కారా? పెళ్ళం మొగుల మధ్యలో లొల్లి పెట్టి తావరా?
అబ్బో ఆలు మొగల అద్దంలో నీడ ఎంతసేపు ఉంటది? మీరు ఇద్దరు కలిసి కొట్టుకుంటూ తిట్టుకుంటూ మంచిగా మాట్లాడుకుంటారు. మధ్యలో ఇక్కడికి వచ్చినందుకు నన్ను కంటి చేస్తుర్రా. ఇక నేను అనే వరకు తప్పు అవుతుంది. పొద్దుగాల లొల్లి పెట్టుకుంటారు, పొద్దుగా కలుపుతారు, ఉన్నదేనా?
ఏం చూస్తా నువ్వు చూసుడు? ఇంకా పొయ్యికడ ఒకసారి అప్పాలు కాలు, నూనె వాలిపోతుంది అంతా.
అరే సీనా, నువ్వు వదిన దగ్గర ముద్దలు వేసుకురా, నేను కలుతా.
అబ్బో వదినే మంచిగానే విసుకుతుంది, నేను కూడా విసుకుతుంది ఇక.
ఏ పిల్లగా ఏం మాట్లాడుతున్నావు?
ఆగు, నేనేమన్నా వదినే ఏదన్నా కానీ కారంటాలు మాట్లాడుతావు.
ఇగో గిదట అంది మీ అన్నకు గిట్లా గట్లా.
అట్లా
ఇగో
అచ్చో
గిన్నె జరుపుకుంటావా? జరుపుకోటు, జరుపు మెల్లగా. అట్లా ఒక్కొక్కటి తీసుకుంటాయి. గిట్ల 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 గట్లా అది.
ఓకే, మా రూప మంచిగా చెప్తుంది.
మరి ఇప్పటి నుంచి తింటే అప్పాలు ఉంటాయా వదినే? ఇంత పొద్దుగల మొదలు పెట్టినావు.
అయ్యో శ్రీరామ, బొగ్గులు ఎత్తాండు. ఓ పిల్లగా గమంటది గంతగానమా, నూనె మొత్తం కాలిపోతుంది.
అయ్యో వదినే, మొగాన్ని పట్టుకొని పిల్లగాన పడుతుంది.
నా మొగని నేను గట్లనే పిలుచుకుంటా ముద్దుగా పిల్లగా అంట.
అవునా? నీకు అనుకున్నాడు ఇంకెవరికైనా లేడు.
రూప, ఈ గారెలు ఒత్తుడు అయిపోయినాక కొన్ని బజ్జీలు పకోడీ అయ్యే,
మా చెత్త
అట్లనే మిర్చీలు కూడా అయ్యే, రాత్రికి తిందాం.
ఏంది బజ్జీలే అన్న, శనగపిండి ఏడుంది, గిదే బియ్య పిండి ఊక్కుంటా పట్టుకొని వత్తివి. దుకాణంలో పోయి దేప నడు.
అయ్యో వదినే, అన్న బుద్ధి కొద్ది చేయమన్నందుకు కసిరించుకోబడుతుంది.
మరి నువ్వు దేప అయినందుకు పోయి.
ఆ మంది మీద ఆశపడు, పని చేసుకోవాలి తెచ్చుకోవాలి.
అగో
మేము వచ్చినందుకు నన్ను అనబడుతుంది.
మరి నువ్వు సప్పుడేకుండా నీకెందుకు? చేత్తో తింటాడు బర్రె లెక్క కూర్చుంటాడు అట్లా, నీకేమెరక?
కైకిలి కైకిలి పోతున్నాయేమో కదా రోజు నాటయ్యా పత్తి పత్తి ఎర పోతున్నాయేమో, పైసలు ఏడబెట్టుకున్నావు.
ఏం చేయాలైతే నువ్వు తేపో పిల్లగా, పైసలు ఇస్తా తేపో, నేను అంటానగా తేపో.
అట్లా ఇస్తే అయ్యో పిల్లగా నాకు పని ఉంది, జర పోయి తేపో అంటే తెస్తా కానీ ఎటు పడితే అంటే కారంటాలు మాట్లాడబడుతుంది వదినే.
సరే కానీ ఏమొత్తుతాను, మంచిగా మంచిగా పెట్టు.
సరేనే, శనగపిండి అర్ధ కిలోదేమన్నా పావు కిలోదేమన్నా?
పావు కిలో ఏమైనా ముక్కలు పెడతావు, ఒక కిలో అంతా తేపో. ఇగో ఈ పిల్లగాడే చూస్తాడు మిట్ట మిట్ట, ఇప్పుడే తింటట్టుండు మొత్తం.
అయ్యో వదినే, రోజు చేసుకునే అన్ని సర్వపిండి పెడితే బజ్జీలు చేస్తే మిర్చీలు చేస్తే నాకే పెట్టబడుతుంది, మీకు పోతేనే పోతలేదు పెళ్ళమ్మో కానీ.
మాది మేము చేసుకో తింటాం, నీకేమైతాను ఏమైనా తెచ్చి పెడతానా మాకేమన్నా?
అయ్యో వదినే, సాయం చేస్తా నచ్చినందుకు నన్ను ఎటు పడితే అటే మాట్లాడబడుతుంది. అయినా మా మౌనిక మా అన్నది జర వదిన ఏటో మాట్లాడుతుంది ఏమనుకోకని.
ఏంది నేనేటో మాట్లాడుతున్నా, నాకైనా పిసలేసింది అనుకుంటానావా? గట్లా మాట్లాడతాను నువ్వే ఎటు పడతాటు?
అట్లా కాదు వదినే, ఆ అక్క పెద్దది ఎన్ని మాట్లాడినా కానీ తప్పు పట్టుకోకని చెప్పింది.
పొద్దున్న నుంచి చూస్తాను నీ మాటలు, నాకు ఎటు అర్థం అవుతలేదు.
సరేనే రూప, పోయి శనగపిండి తీసుకొస్తా.
ఆ తీసుకురా పో. ఓ పిల్లగా పొయ్యి మీద కూర్చోపో.
ఏంది వదినే పొయ్యి మీద కూర్చుంటానే పడుతుంది కాలనా చెప్పు.
ఓ పొయ్యి మీద కూర్చోమంటే పొయ్యి మీద కాదు పిల్లగా, కంచుల కాడ కూర్చోపో మంచిగా అంటానా పో.
ఏ అబ్బో, అది ఆ మంటకు ఉడకపోతుంది, చెమటలు వస్తాయి, నాకంత ఆగిరితేనే ఎత్తది ఆ మంటకు. కానీ నువ్వే పోయి కాలు పోయి నొత్తా గాని.
అరే కాలు అంటే ఒత్తుతా అంటాడేమే, నేనే ఒత్తుతా, నువ్వు కాలుపో.
ఏ లేదు వదినే, నేనే మంచిగా వస్తా, నువ్వు కాలుపో.
మీ అన్న వచ్చాక నువ్వే కావాలి, నేనే ఈడ వస్తాలే పో పో.
బాగానే నొత్తాది నీకు.
అంతా పొగవారుతుంది ముఖం మీదికి.
అయ్యో నీ అందాలు పాండోలు నాక.
ఇవరకే మీరు కట్టిన కాలితే తెలంగాణ ముఖం నల్లవాడు.
అబ్బో దండిగా అర్రగల బర్రె ఒర్రే సచ్చ అన్నట్టు పెట్టు, మంచిగా పెట్టానులా. ఓ పిల్లగా మంచిగా గాలు, అంత మాడగొట్టే వాగవాగం చేసి ఏటన్నా కాలమంటుంది కదా అని కోపం మీద.
ఓ వదినే, నేను కాలబట్టి నాలుగేళ్ళ, ఇంకా నా కాల్సులు చూసి మంది కూడా మాకు కాలుద్దా అని పిలుస్తారు ఎరికేనా?
నీ అవ్వ ఇలా పనంతా మునిగింది. ఇలా అప్పాలతోనే పొద్దు గడవ పట్టే. అలా శనగపిండి తీసుకురామని.
ఏంది పొద్దు కడుతుందా? నీళ్ళు పోసుకున్నా అంత రుసులు ఎవరు అడిగిరు? నువ్వా నేనా? బజ్జీలు కావాలని తెమ్మన్నందుకు బాగానే మాట్లాడతాడు మళ్ళా మీదికెళ్ళి.
చిన్న కూసోబర పిసుకుపోరా, నేను కలుతపో.
మంచిగా వచ్చినవి.
ఆయనకు నొచ్చిందా నీకు నొచ్చిందా బాగానే?
నూనెకు పెయి తిరిగినట్టు అవుతుంది నాకు.
తిన్నడు కాలవపోతే తమ్మ.
అవు
జరుగు వదినే, పక్క పంట కూర్చుంటేనేమో తప్పు పట్టుకుంటావు.
అసి గట్ల కూర్చుంటే గిన్నె కూర్చోవాలా? సొత్తాను అందులో వచ్చి.
అనిల్ ఉన్నావారా? అనిల్
అగో ఇవన్నట్టుండేంది
ఏ గారెలు దాచిపెట్టు, ఉన్న లేని అన్ని తింటాడు మళ్ళా.
నీ అవ్వ పండుగేనా, అందరి ఇళ్ళలో చేసుకునేదిదేనే.
ఇంకేడ మొదలు పెట్టి రూల్ లేవని మొదలే పెట్టలే, ఇదే ఫస్ట్
జిట్టి అలుగుతుంది తీయి.
నన్ను
ఏమరా అనిల్, అప్పాలు కలుపుతున్నావురా? మంచిగా కూర్చోబెట్టింది నీ పెళ్ళాం పోయి కాడ.
అసి ఇది ఎక్కడి పాపం, గాయన కలితే నీకేమైనా వస్తుంది? మనం వచ్చి కాలుదురా, ఏమో కాల్చితో నెట్టిస్తాడు నీ పెళ్ళ మంచిగా కూర్చోబెట్టింది కదా అని.
ఏ ఊకుండు వదినే, గా నన్ను పట్టుకొని ఏటు పడతాడే మాట్లాడబట్టి చిన్న లేదు పెద్ద లేదా నీకు వరుసకు బావ అవుతాడు.
మరి నీకేమైతే అది నన్ను కాదా? మరి నేను నీకేమైతే అది నన్ను కదా? నువ్వెట్లా మాట్లాడినావు? ఎటు పడతాటు బావాట మారిదాట.
ఇక అంటేనే తీరా, ఎంత కాదనుకున్నా మరదలే కదా.
అటో ఇటో మీ ఇంటికి వచ్చి అప్పాలు చేసినందుకు అలా పొద్దుగాల అయిపోయినాయి. కుసుండి కుసుండి నా రెండులన్నీ కూర్చుతాను.
అవురా అనిల్, నా దగ్గర ఇంకో పదిహేను ఇరవై గుంటల మందం నారు మిగిలేటట్టుంది, నీకు అక్కడికి వస్తుందా అని అడుగుదామని వచ్చింది.
మిగులుతా అదే అయితే మా రూపాన్ని అడగాలి. ఇంకో రెండు మళ్ళీ వేసేది ఉన్నది, మరి సరిపోతుందా? ఉన్నది సరిపోతుందా లేకపోతే నీ దగ్గర తీసుకురా రూపాన్ని అడుగుతానే.
మిగులుతుందా? మరి మిగులితే ఆయన రేణు మళ్ళీ దూనిచ్చి నాటేద్దాం.
సరేనే,
ఇగో పిండి
మళ్ళీ ఏం చేస్తారు?
బజ్జీలు, ఇందాక మీ అన్న పుల్లగూరలే బజ్జీలు.
అన్నకు కోరుతుంది అది నాకు కోరుతుంది ఏమున్నా.
పెద్దగానే పెట్టుకున్నారు దుకాణం.
మెల్లగా మీతో మీతో చెప్తాయి.
ఎప్పుడు వాళ్ళు ఇల్లు ఇస్తే తినుడే కానీ నేను చేసుకోలే ఇప్పుడే మొదలుగా.
అంతే అంటావా? ఏ మీరు వచ్చిర్రు కదా,
లేకపోతే ధైర్యం వస్తుందా వదిన నీకేనా?
ఏదైతే
అగో మళ్ళా గట్ల అంటాడు.
ఎట్లయితే తీరు, నేనైతే వాళ్ళకే వచ్చిన కదా.
అబ్బా వదినే, పకోడు చూస్తేనే నోరు ఊరుతుంది.
అబ్బా వదినే కమ్మ వాసన వస్తుంది పకోడి, తింటా.
ఏయ్ తినద్దు, ముందుగా దేవుని పెట్టాలి.
ఏం కత్తి వదిన తింటది.
అరే తినద్దంటే
ఏ వద్దు పిల్లగా ఊకో, పెద్ద కాదు పండుగ, దేవుని పెట్ట తింట తింటారు.
మంట పెట్టు జల్లెళ్ళు అవుతుంది.
అయ్యో చేద్దుదా అంటే పొద్దుగాల నుంచి గింత కట్టపట్ట గ్యారప్పాలు చేత్తివి, పకోడి చేత్తివి, గింత పని చేస్తే తింటా అంటే అద్దన పడుతుంది.
అంత అయిపోయినాక నీకు ముందుగా పెడతా సరేనా? తిని చక్కగా ఇంటికి పోదు.
ఆ అంటే జిట్టు తగులుతానే ముందుగాల పెడతా అంటున్నావు ఏంది? మీరు ముందుగాల తినుర్రి ఇంట్లో.
మన నువ్వే తింటా తింటా అంటున్నావు కదా, గందుకే అన్న ఆగరాదు.
మా మౌనిక ముందే చెప్పింది ఏం తిననియరు ఏం చేయనియరు అని. అనుకున్నా అనుకున్నా ఏది ఇయ్యరని.
ఓ పిల్లగా, నీ పిల్ల ముందుగానే చెప్తా నీకు అన్ని ముచ్చట్లు. మరి ముందు తినద్దని చెప్పలేదా? ఏకాశి పండగని తెలియదా? దేవుని పెట్టినాక తినాలని చెప్పు. అరే దాన్ని మంట అన్నది ఆగని, ఓ గెలికేదే గెలుకుతాను అలా బట్టి కొంచెం మంట ఆగని.
ఎందుకురా అనిల్ ఊరికే తిట్ల పెడతావు? నీ పెళ్ళాన్ని చెప్పినట్టు చేయరాదురా సపరేగా.
అవ్వా దాని మాట ఘోరమే చెప్తే
అందుకే అంటాను వదిన చెప్పినట్టే అన్ని తింటారని ఊరంతా ముచ్చట్ని.
ఇక వినాలే మరి అంతే.
అంతేనారా తమ్మి?
ఇప్పుడు తీగ
ఆ కాలినట్టుంది తీయర్రి.
తీగ మళ్ళా వాడ కొడతాడు ఇక చూడు బొగ్గులుగా.
ఇగో మీరే తినకూర్రి చేసుకొని, జర ఇంటి ముందట వాళ్ళకి ఇంటి వెనక కూడా వెయ్యిర్రి.
ఏ ముందుగా నీకైతా
గదే ఇక నేను పో పోడైనా తినరా అని మా ఇంట్లో అంటే నేను వదినకు మొక్కే తింటా అంట మా వాళ్ళకు.
అంటే నేను దయ్యాన్నా
ఏ గట్ల అంటలేను కానీ వదినే దేవతవు.
మరి వదిన? మరి అది అంటే దేవతను అంటే నేనేం కనబడకుంటున్నా? నేను కనబడుతున్నా కదా, కనబడకుంటుంటే దేవుణ్ణి అంటారు.
ఇక అంతే కొబ్బరికాయ కొట్టాలి నీకు. కానీ మెల్లగా నూనె మీద పడితే నూనె గిట్ట మీద పడితే పొక్కులు వస్తాయి.
ఇక ఆయన్ని
అందుకే నేను కూసోమని చెప్పిన. మరి కూసోపోతివి, లంగవాడు వేయపోతివి. అబ్బో
ఇక ఆపూరి మీ ఎక్కదక్కాలి. కానీ అనిల్ ఇప్పుడు ఆడకట్టకు మరి అందరు కలిసి ఆట మేకపోతుని వద్దామని అనుకుంటారు. మరి కుప్పకు కొడతావా నువ్వు? చెప్పాను నీ వంతు కూడా కుప్ప.
నువ్వు నా ముఖం చూస్తాడు.
గట్ల కాదే, అన్నేమంటుండంటే కుప్పేసుకుంటావా కోడిని తెచ్చుకుంటావా అని అంటుండు.
నాకేమెరక, నువ్వు ఏది తెస్తే నేను గదే అండి పెడతా.
అబ్బో వదినకు ఏ జోర్రది, ఇటు కోడినైనా తింటది అటు మటన్ కుప్ప అయినా తింటది. ఈయన సొంత దాన్ని ఏడు.
ఏంది పిల్లగా లోపల ఏందో గులుగుతాను నా గురించి?
అబ్బో వదినకు అన్ని నత్తాయి, పాము చెవులే.
ఆ అప్ప నుండి చూస్తాను, నువ్వేమంటున్నావో నాకు అన్ని అర్థమవుతాను, ఏమనుకుంటున్నావు?
ఏదో తీ వదినే, ఇంటి దగ్గర పోయి పట్టుకనే మాటలు అనబడితే కానీ మంది అంటే పడతారా చెప్పు.
అరే రాములా, కాలనీయ రాదు, ఏం దండాడుతున్నావు దాన్ని బట్టి? కాలని మంట అన్న తగులుతుందా గింతనన్నా?
అట్లా కాదు వదినే, నువ్వు దానిలో పడుతుంది అన్న దానిలో ఆడుతుంది, మరి ఎట్లా అవుతుంది అది?
ఆగ చూడు కట్టెల మంట లేదు మన్ను లేదు, దాన్ని ఇట్లా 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 అంటాను. నేను ఏమనాలి చెప్పు.
మంచిగా ఎగిరి.
మాడిపోతుంది.
ఏ మాటలేవు మనలేవు, మంచిగాలు తిరమర్రై తిరమర్రై.
మంట నువ్వు మంచిగా
అరే అనిల్, ఈ అప్పాలు అయిపోయేటప్పుడు నీ బలిగేటట్టే ఉన్నదిరా. ఆవు రూపా, ఇక ఊరికే తమ్ముననే బదులు మరి ఆ పొయ్యి కాడ నువ్వే కూర్చోకపోయినావు.
అబ్బో నాకు చెప్పచ్చిండు చాలు, నువ్వు ఇంట్లో ఏ పని చేయనట్టే, నువ్వు బోళ్ళు తోముతావట బట్టలు పిండుతావట నాకు అన్ని చెప్పింది మా అక్క. ఇంకా ఈయన చేస్తలేడట, నువ్వు కూసోపోయినావని నాకు చెప్తాడు. తమ్ముడా నువ్వు లేరా అంటాడు.
ఇగో రూపా, నీ జోలికి వస్తే నా బుద్ధి తక్కువ, నిన్ను మందలిస్తే దాని మీద పడిపోతావు.
ఇగో అన్న, వచ్చినప్పటి నుంచి వదిన నా మీద అరుస్తుంది. నిన్ను ఎంత ఓర్చుకున్నా అనుకుంటున్నావు, ఇప్పుడే ఆగబడుతుంది.
మాసాల్తీ ఎవరిని రమ్మంటే ఎవరిని తీసుకొచ్చినావు, పెళ్ళని రమ్మంటే మొగని పట్టుకొని వచ్చినావు.
సరే
నిన్ను ఎవరు రమ్మండు?
ఏ చేసుకోరే నీ, నేను పోతున్నారా సీను.
అనిల్, మనం అవతల మక్కన పోదాం పారగా.
లొల్లెల్లారు కూడా ఇంట్లో పోతా ఇదన్నీ ఎవరు తెస్తాడు అనుకుంటాను.
పట్టుకరా.
నేను నేను మాట్లాడుతుంటే సపరేట్గా వెళ్ళిపోతాడు చూసి చూడనట్టు.
మంది సొమ్ములు తింటే ఎల్లకాలం బతుకుతారా?
అట్లనా? ఓ పిల్లగా మంది సొమ్ము అనుకుంటా మా ఇంట్లో వస్తాను, నీళ్లు గటు పీకు.
ఆ గ్యారాలు పకోడి తినందే పోతా, నాకు ఇంతగానం కట్టపడి తిన్నాకనే పోతా.
మరి ఇంట్లోకి ఎందుకు ఉరుకుతాను నువ్వు?
ఆ దూపైంది, మంచినీళ్ళు తాగత్తాని ఇంట్లోకైనా ఇంట్లోకైనా కూడా తప్పే ఉన్నది.
ఒక అమ్మా. ఇక వారా అనిల్, ఆ తాళాలకు పోయి ఇంత కళ్ళు పట్టన తాగద్దాంపా.
సరే బాయ్.
నువ్వెందుకు చూస్తాను వాళ్ళతోటి పోక, నువ్వు ఓపోయినావు. ఈ పిల్లగాడు గారెలు ఇచ్చేదాకా పోయేటట్లేడు కదా. కూసో పట్టుకత్తా కవర్లేసి.
అప్పాలైతే మంచిగానే కుదిరినాయి, ఎన్ని ఇస్తుందో చూడాలి. జరా అయినాక పట్టుకరా వదినే.
తెత్తా తెత్తా అయినా తెత్తా.
బల్లిది దీనికి ఇంత దానం చేసి పెరకలేదు. ఓ తింటే గిన్నె కింద పెట్టుకుని బగనోడు బగనోడు తింటారు పెళ్ళ మొగడు. వదినే ఇంట్లోకి పోయి బగ్గ సేపు అవుతుంది, బాగానే పట్టుకొస్తుంది కావచ్చు. ఓ సంచన్న తెచ్చుకోపోతి ఏ తెత్తది కానీ నా మీద ప్రేమనే వదినకు.
ఓ పిల్లగా ఏడవ తాడు తినకు, ఇంటి వెనక తిను, ఎందుకంటే తోవలు తింటే చిట్టి తగులుతుంది. విన్నావా? పోయిగా. ఓ పిల్లగా ఆనచి తట్టుంది ఇంటి ఓ బిరబిర, లేకుంటే అప్పాలు నాంతాయి.
లేకిల్లాని సిరత్తే లేచి లేచి ఉరికిందట. నిన్ని అలా ఈ ఆడ తాగుతలేదు. పొద్దుగాల నుంచి కట్టపడితే ఈ రెండు అప్పాలు ఇస్తుంది. ఈ ఏ ముక్కలు పెట్టుకోవాలి ఈ రెండిట్లను? నా పెండ్లం ఉరుకు పో, అది వచ్చింది పో, చెయ్యి పో అని మాట్లాడింది. ఆగు, దాన్ని ఏడగలవని ఆడగలితేనే ఇంటది. పొద్దుగాల నుంచి గంత కట్టపడి అప్పాలు చేస్తే నాకు ఇయ్యక నువ్వు తింటావు. ఈ ఆకాశ పండుకుని కడిపే నొయ్యాలి.
అనిలు, రూపా, రూపా, ఇంకా సీనుగాడు శోకం పెట్టుకొని ఎడుతుండు. పొద్దున్న దాకా గారెపల్లి చేయించుకున్నాడు. కనీసం మనకి గారెలు కూడా ఇయ్యలేవాట.
ఏంది నీకు ఆ పిల్లగాడు గట్ల అయిపోయిందా అన్న? నేనెందుకే లేదే రెండు గారెలు ఇచ్చిన, నీకు తెలుసా నేను ఎంత వేయించుకుంటున్నా ఎట్లా ఇస్తాను నీకేమేరుకో.
ఆడు చిన్న పోరడే, ఒక పది గారెపల్లి ఏమవుతుంది?
ఏంది ఆడు చిన్న పోరడా? పోరని పొక్కల పెడుతూ ఆడు చేసే చేయంగా తట్టడాన్ని తినిపోయింది. ఇంకా ఆడు చిన్న పోరని చెప్తానా నాకు? ఇంకా నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాడు తెలుసా?
ఓ వదినే, ఏం మాట్లాడుతున్నావు? నోటికి ఎంత తంతే మాట్లాడుతున్నావా? బాగా జోరు మాట్లాడుతున్నావు. నీ ముఖం మొద్దులలో పెట్టి నిన్ను సీరేసింపే నిన్ను ఎత్తుకపోను. మాటలు మంచిగా మాట్లాడాలి. ఎవరేసి ఉంటారో అని తెలియదా నీకు? నీ మొగలు లేకుంటే అయ్యో సహాయపడదు, నన్ను అప్పాలు చేస్తా నచ్చినందుకు బాగా మాట్లాడుతున్నావు. ఏం చేస్తావు? మింగుతావా నన్ను చంపుతావా?
నీ నోట్ల మన్ను వద్దు. చూసినావా అని అన్న ఎట్లా మాట్లాడతాడు ఈ పిల్లగాడు?
మరి నేను నేను ఏదో వదిన గోస అవుతుంది అన్న లేడు ఎటు తిరగబోతాడు అని చెప్పి అప్పాలు చేస్తాను కట్టే నన్ను అంత మాట్లాడతావు. నేను బాగా తిన్నానా చెప్పా
ఆ తినలేదా? చేసే చేసుకుంటే బర్రె తిన్నాడు తిన్నాడు, ఇటు గారెలు తింటాడు ఇటు బజ్జీలు తింటాడు, కొద్ది తిన్నాడా అనే నా సంసారం అంతా ఆయనకే పెట్టిన.
గదే గదేనే మంచిగానే మాటలు పెట్టు, ఎటు పడితే అటే మాట్లాడు. మునుపు దీని మొగడు ఏం పని చేస్తలేదు బర్రెమన్నట్టు పదిహేడు దాకా వంటుందని మొదట ఇడిచి పెడితే మళ్ళీ మా ఈ చూసి మళ్ళీ ఏడుతుంది పాపం ఇంటి మీద ఎన్ని రోజులు ఉంటుందని సోల్టి పెట్టి దీనికి ఎత్తే ఇప్పుడు ఆగుతలేదు బొమ్మ ఎర్రగా బూరగా ఉన్నది. దీన్ని ఎత్తుకపోను, నిన్ను ఎత్తుక కట్టుకపోను, నిన్ను సీరేసింపై నీ ముఖం మొద్దులలో పెట్ట. నువ్వు అనుకున్నావు ఆడదాన్ని ఎటు పడితే అటే మాటలు పెట్టబడుతుంది.
ఓ నా మొదటి మొదటి ఇడిచిపెట్టినప్పుడు నువ్వు చూసినావురా, నా లగ్గప్పుడు నువ్వు గింతే గింతే ఉన్నావు కాదురా, ఎన్నెన్ని మాటలు నేర్చినావురా సీనా. చూడే అన్న ఎట్లా మాట్లాడతాడు, మొదట విడిచిపెట్టినాడు రెండోనికి నయ్యే చేసిండట నన్ను.
గదేనే పది అయిపోగానే ఇంటర్ చదివియాక ఈయనకి తలగబెట్టిరు కదనే. నీ జాడ గస ఉంటుంది, నీ ఇత్రం గస ఉంటుంది, నీ గోత్రం గస ఉంటుంది. గందుకే ఈ ముసలాన్ని తలగబెట్టిరే కర్రోనికి. నువ్వు ఎర్రగ బుర్రగున్నా నాగుతలేవా? నిన్ను ఎత్తుక కట్టుకపోను. నీ బతుకు చేయడా మొండికి బతుకుతున్నావు. కరీంనగర్ మానేట్రాముల వాడు సావే. గా రూప కప్పాలు చేసుకున్నది పో మొగడా అని నా పేర్లు లేక లేక నాకు చెప్తే అయితే అయితే పాప రూప వాళ్ళకి ఎంత కోస వచ్చిందో నచ్చిన బావ చూడు ఆడితే ఎట్లా మాట్లాడుతుందో. వదిన ఆయన అనబుద్ధి అయితే నేను నన్ను కొడుతున్నా. నాకు ఎంత కలకల అనిపిస్తుంది, నాకు ఎంత కోస అనిపిస్తుంది చెప్పుగా మాటలు పెడతాయి.
అబ్బో నా పెండ్రం పెండ్రం పంపిందట, ఈడ వచ్చిందట. ఏ దాన్ని వలిగిపోయింది నీ వెలిగిపోయింది.
ఓ బావా గా అడ్డమైంది ఎన్నో మాటలు పెడతాంది. బండ కూర్చున్నట్టు అటుగానే కూర్చుంటున్నావు, ఏదో ఒకటి మాట్లాడు.
నువ్వే చెప్పా అన్న, చూడు నన్ను అడ్డమైంది అంటాడు. నువ్వే రా అడ్డగాడిదావు, నా ఇంటికి వచ్చి నన్ను అంటావేంద్రా?
మాటలు మంచిగా మాట్లాడే.
ఏంద్రా అని ఏందంటారేంద్రా? ఇది నా ఇల్లు, నా ఇల్లు ఒక్కరు నన్ను అంటావురా?
అవునే తోడ పుట్టినా కూడా వేరినా అవురా అంటున్నావేమే.
అవురంట బరాబర్ అంట. ఏం చేస్తావురా నువ్వు?
ఏయ్ ఏం లొల్లి పెడుతున్నావే? అరే సీన్గా రేపు తాళ్ళకు సంచి నిండా గ్యారెలు తెస్తారా, నువ్వు పోరా.
ఏ నిన్ను పోనే, నువ్వు గట్టినే మాట్లాడతావు. ఒక్కనాన్న తెచ్చినవా నువ్వు దేనేదేవు, నేను పోను.
అరే పోరా, నేను తీసుకొస్తారా?
ఒకవేళ తేలేవనుకో మళ్ళీ ఇంటికి వచ్చి గిట్టిన పెడతా. తెత్తవు కదా మరి, తెత్తవు కదా.
నేను తెత్తా పోరా. రేపు పొద్దున సంచి నిండా పట్టుకొస్తారా నువ్వు.
సరే సరే.
చేయలేవని కోళ్ళు పెడతా నేను చెప్తున్నా ఇంటికి వచ్చి.
సరే పెడుతూ పోనీ, కంచె పట్టుకత్తా.
సరే. ఛీ, నీ అవ్వ, పొద్దుగా లేచి నేను ఎవరి ముఖం చూసినా ఏమో, ఈ అడ్డమైన వాళ్ళతో పొడవైన వాళ్ళతో మాటలు పడతాను.
Hi friends, welcome to M V R T V. చూసారు కదా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గట్లనే మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ ని
సబ్స్క్రైబ్ చేయండి, గట్టి
సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ గంట ఉంటుంది.
గట్టి కొట్టుర్రి.
కొట్టుండ్రి, మర్చిపోకుండ్రి. బాయ్.
బాయ్.